వ్యక్తిగత కక్షలు ఏమి ఉండవు, సిస్టమిక్ కరప్షన్సే ఉంటాయి. సిస్టమిక్ కరప్షన్స్ కొంతమంది వ్యక్తులు దొరికితే దాన్ని పర్యవసానం వాళ్ళు ఎదుర్కోవాలి తప్ప పర్సనల్గా నువ్వు ఆ రోజు ఇవి చేశారు ఆ సిస్టమ్, అలాంటి వ్యక్తిగత ద్వేషాలకి దాడులకి నేను దిగను, మన వాళ్ళని కూడా దిగద్దని నేను కోరుకుంటున్నాను. తేడా మనం అదే చూపించాలి, మనకి వాళ్ళకి ఏంటి తేడా? మనం చేయాల్సింది ఏంటంటే వాళ్ళలా కాకుండా ఉండటం మనం చేయాల్సింది. మీకున్న శక్తి అలా ఏంటంటే have discipline. బాబు ఇలాంటివన్నీ మీరు చూసుకోండి, నేను అడగను, నేను ఎంకరేజ్ చేయను. నాకు నిజంగా నాకు తల్లి సాక్షిగా చెప్తాను కదా, నాకు వాళ్ళు ఎవరు, నేను నిజంగా చెప్తాను, ఎవరి మీద ఆసక్తి ఉండదు. నాకు బోల్డంత పని ఉంది, నాకు తిట్టడానికి కూడా సమయం లేదు, నాకు చేసుకోవడానికి బోల్డంత పని ఉంది, నాకు చదువుకోవడానికి బోల్డంత ఫైల్స్ ఉన్నాయి. మీరు ఎవరిని చూసుకోవద్దు, దయచేసి మీ దండం పెడితే మీరు కామ్గా ఉండండి, మీ పనులు మీరు చూసుకోండి చాలు. ఇంకోటి ఒక నిమిషం, మనకు కావాల్సింది ఈ రోజున చాలా నిలకడ కావాలి. అందరికీ అలుసు చులకన అయిపోయింది. చెప్తున్నా, అంటే వీళ్ళకి ఎలాంటి వాళ్ళు కావాలంటే జగన్ లాంటి నాయకుడు రైట్ అనిపిస్తాడు. ఒకసారి ఇంటర్వ్యూలు ఇవ్వడం, మాట్లాడితే కొడతాడు, బెదిరిస్తాడు, వాళ్ళ దగ్గర భయంగా ఉంటారు, వాళ్ళ దగ్గర బలంగా ఉంటారు, ఇట్లా చేతులు కట్టుకుని కూర్చుంటారు. మనం ప్రేమగా ఉంటాం కదా, గుండె విప్పి మాట్లాడతాం కదా, అందుకని చులకన. అందుకని దయచేసి అందరూ కూడా నేను చాలా గట్టి అని గుర్తుపెట్టుకోండి, భయాలు లేవు నాకు. ఎంత మొండి వాడినో, ఎంత పట్టు పడితే వదలను గుర్తుపెట్టుకోండి. అందుకని నాతో మాట్లాడేటప్పుడు చాలా పద్ధతిగా మాట్లాడాను. గుండెల్లో పెట్టుకొని మర్యాద ఇస్తాను, గుండెల్లో పెట్టుకొని నియమాలు పాటిస్తాం, ప్రోటోకాల్స్ పాటిస్తాం. కానీ అలుసుగా తీసుకుంటే మటుకు నేను అంత తేలిగ్గా తీసుకున్నాను. అంటే నేనేం చెప్తానంటే, నువ్వు తల ఎగరేయకు విజయంలో. మనం తల ఎగరేయొద్దు, మనం తల ఎగరేయం. వాళ్ళకి 11 రానివ్వండి, 1 రానివ్వండి, అయినా కానీ మనం తల ఎగరేయం. ఎందుకంటే మనందరూ